అండి అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మనకి కార్తీక మాసం, శ్రావణ మాసం ఇట్లాంటి మాసాలలో మనం చికెన్, మటన్లు ఇంట్లో పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎక్కువ రోజులు ఉన్నాక తినాలి అనిపిస్తుంది కదా. అలాంటి ఆ టైంలో ఇలాంటి కర్రీస్ చేసుకుంటే మనకి చికెన్ జోలే వెళ్ళరండి. చికెన్ అనే కాదు, మటన్ కానీ చేపలు కానీ ఏదైనా సరే అలా అంటే చికెన్ తిన్నట్టుగా మన చేపల పులుసు తిన్న ఫీలింగ్ వస్తుంది ఇలాంటి కర్రీస్ చేసుకుంటే. సింపుల్గా మసాలా ఎక్కువ లేకుండా, హెవీగా లేకుండా, ఈ కాలంలో ఈ మధ్యకాలంలో మనకు మసాలాలు కూడా పడట్లేదు కాబట్టి సింపుల్గా చేసుకునేలాగా చాలా బాగుంటుందండి. మనకు చికెన్ తిన్న చేపల పులుసు తిన్న ఫీలింగ్ అయిపోయిందండి మాకైతే. కానీ నిన్న చేసిన వీడియో అండి, నిన్న నాకు కుదరక ఈరోజు అప్లోడ్ చేస్తున్నా. ఎలా చేశాను ఏంటని చెప్పి చిన్న వీడియో తీసాను రండి చూపిస్తా. దానికి కావాల్సింది ముందుగా మనం ఒక బీరకాయ తీసుకున్నాండి. బీరకాయ కావాల్సిన మసాలాలు ఏంటంటే కొద్దిగా కొబ్బరి ముక్కలు, కొంచెం బాదం పప్పు, కొంచెం అల్లం వెల్లిపాయ, అల్లం ముక్క, వెల్లిపాయి, ఒక అర స్పూన్ జీలకర్ర, ఒక అర స్పూన్ ధనియాలు, ఒక 2 చెక్క లవంగాలు, 2 కలిపి 4, కొంచెం ఉల్లిపాయ, పచ్చిమిర్చి. అంతేనండి, సింపుల్గా అయిపోతుంది. అవన్నీ కాస్త లైట్గా వేయించుకుందాం. ముందుగా బాదం పప్పు, ధనియాలు, జీలకర్ర, అల్లం ముక్కలు, చెక్క లవంగాలు కొంచెం కొంచెం వేసుకుందాం. ఎందుకంటే మనం ఒక బీరకాయకి కాబట్టి కొద్దిగా మసాలా అందులో ఎక్కువ వేసుకున్నా బాగోదండి. కొద్ది కొద్దిగా చెక్క లవంగాలు మెయిన్ మనకి ఎక్కువ మసాలా అవుతుంది కదా మనకు, అందుకని దాన్ని కొంచెం లైట్గా వేసుకుంటే సరిపోతుంది. అది లేదంటే ఘాటుగా కొంతమంది పడట్లేదు కాబట్టి నేను రెండే వేసాను. చెక్క 2, లవంగ 2, చిన్న చిన్న ముక్కలు అనమాట. అన్నీ వేసుకొని అవి కాస్త జీడిపప్పు, బాదం పప్పు, సారీ జీడిపప్పు వేయలేదు, బాదం పప్పు, జీలకర్ర, ధనియాలు, వెల్లుల్లిపాయ, అల్లం ముక్క, ఉల్లిపాయ, 2 పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, కొద్దిగా ఆయిల్ వేసుకొని లైట్గా అన్నీ వేయించుకొని ఒక ప్లేట్లో తీసి పెట్టుకుందామండి. అవి చల్లారే లోపల మనం ఒక బాండిల్ పెట్టేసుకొని మనం ఇది చేసేసుకుందాం. ముందుగా బీరకాయ కట్ చేసుకుందాం. బీరకాయ ఏంటంటే చెక్కు తీసేసి కడిగి పెట్టేసుకున్నా. మనం చేప ముక్కల్లాగా ఉండాలి అంటే కొంచెం క్రాస్గా కట్ చేసుకుంటే మనకు సేమ్ చేప ముక్క ఎలా కట్ చేసుకుంటాం అంటే అన్నీ ఒకటే సైజు కట్ చేసుకుందాము, లావుగా సన్నగా లేకుండా. ఎందుకంటే బీరకాయ తొందరగా మగ్గిపోతుంది, కొంచెం అన్నీ ఒకటే లెవెల్ కట్ చేసుకుంటే బాగుంటుంది కదా, మన చూడనీకి బాగుంటుంది, తొందరగా మగ్గిపోతుంది. ఇప్పుడు బీరకాయల ముక్కలన్నీ ఇలా విధంగా కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు పైన కాస్త చిన్న హోల్ లాగా పెట్టుకుందాము. చిన్న హోల్ లాగా పెట్టేసుకొని చక్కగా అన్ని బీరకాయ ముక్కలన్నీ అలా కట్ చేసుకొని ఒక ప్లేట్లో తీసి పెట్టుకుని చూడండి ఎంత చక్కగా కలర్ఫుల్గా ఎంత బాగున్నాయో. నాకైతే గ్రీన్ కలర్ పీస్ ముక్కల్లాగానే ఉన్నాయన్నమాట. అంటే గ్రీన్ కలర్ చేప ఉంటుందా అనుకోవచ్చు, కానీ నాకు అలా అనిపించింది చూడంగానే. ఇప్పుడు అవన్నీ బీరకాయ ముక్కలు కట్ చేసి పెట్టేసాం కదా, మనం వేయించుకునేవన్నీ మిక్సీ పట్టుకుందాం. కొంచెం మనకు సరిపడంత కారము, ఉప్పు, కొంచెం ఒక చిటికెడు పసుపు వేసేసుకొని అన్నీ వేసుకొని కొద్దిగా చింతపండు కూడా వేసుకుందాం. ఎందుకంటే కొంచెం పులుపు తగిలితే మసాలాకు బాగుంటుందని కొంచెం చింతపండు కూడా వేసేసుకొని సరిపడంత ఉప్పు వేసుకొని కొంచెం ఒక డ్రాప్ ఆయిల్ వేసుకొని ఇది మెత్తగా రుబ్బుకుందాం. కొంచెం వాటర్ వేసుకొని మెత్తగా రుబ్బుకొచ్చుకున్నాక మనం ముందుగా బీరకాయ ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, దానికి లైట్గా మసాలా అంతా పట్టించుకుందాం. ఇప్పుడు రుబ్బుకున్న మసాలా అంతా బాగా లైట్గా మన చేప ముక్కలు ఫ్రై చేసినప్పుడు ఎలా పట్టిస్తామండి అంతే అనమాట. అలా పట్టించేసుకొని చక్కగా అన్నీ ఒక ప్లేట్లో పెట్టేసుకుందాము. అది మొత్తం మసాలా అంటే నిండుగా అయినా పెట్టుకోవచ్చు, పలచగా అయినా పర్వాలేదు. నేనైతే లైట్గా పూసానండి.
లైట్గా అన్నీ పూసేసుకొని ఒక బాండిల్ పెట్టేసుకొని దాంట్లో నేను ఆయిల్ లైట్గా ఎక్కువ వేయకుండా లైట్గా ఆయిల్ వేసేసుకొని మనకు పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకుందాం. ఎందుకంటే ఈ డీప్ ఫ్రై చేసుకుంటే మనకు బీరకాయ ముక్కలకు ఆయిల్ ఎక్కువ లాగేస్తుంది, మనకు మామూలుగా వేరే కూరగాయలు ఏగినంత కరకరలాడుతూ రావియ్యి. అందుకని చెప్పేసి లైట్గా ఆయిల్ వేసుకొని కొంచెం కలుపుకుంటూ ఉంటే మనం చితికిపోకుండా జాగ్రత్తగా కలుపుకుంటే మనకి చక్కగా అది పచ్చి వాసన పోయేంత వరకు ఉండి బీరకాయలు మంచిగా ఏగుతాయి. ఆ లోపల పక్క స్టవ్ మీద పెట్టుకున్నాం కదా, ఇక్కడ మనము పులుసుకు రెడీ చేసుకుందాము. పులుసుకు రెడీ ఏం లేదండి, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసేసుకుని ఆయిల్ మరిగాక కొద్దిగా ఆయిల్ వేసుకొని సరిపడంత వేసేసుకొని ఉల్లిపాయలు కాస్త వేగిన తర్వాత పసుపు వేసుకుందాం ఒక చిటికెడు. ఇప్పుడు పసుపు వేసేసుకొని ముందుగా మనం మసాలా రెడీ చేసి పెట్టుకున్నాం కదా, మసాలా పేస్ట్ వేసేసుకుందాం. ఉల్లిపాయలు వేగిన తర్వాత అందులో వేసేసుకొని చక్కగా కలిపేసుకొని మనకి ఎంత వాటర్ కావాలో అంత వేసుకోండి, మన గ్రేవీని బట్టి వేసుకుందామండి. నాకైతే ఇంత వాటర్ సరిపోతుంది, ఎందుకంటే మళ్ళీ చింతపండులో కూడా కొంచెం వాటర్ వేస్తా కదా, అందుకని చింతపండు గుజ్జు ఇప్పుడు నానబెట్టుకున్నాం కాబట్టి కొంచెం మెత్తగా కలుపుకొని ఆ వాటర్ కూడా వేసేసుకుందాము. మంచిగా పులుసు మొత్తం రెడీ చేసేసుకొని చూడండి ఇలా మరిగేటప్పుడు ఇందాక మనం బీరకాయలు పక్క స్టవ్ మీద మగ్గబెట్టుకున్నాం కదా, ఆ బీరకాయ ముక్కలను చితికిపోకుండా జాగ్రత్త చూడండి చక్కగా ఎంత బాగా మగ్గినాయి, మనకు డీప్ ఫ్రై చేసినట్టే అనిపించింది. చక్కగా మరిగే పులుసులో వేసేసుకుంటే మన చేప ముక్కలు వేసినట్టేనండి. ఇది కూడా సేమ్ చేపల పులుసు లాగానండి, కమ్మగా అసలు మంచి వాసన మరుగుతుంటే మన చేపల పులుసు వేసినట్టే. లాస్ట్లో ఫైనల్ టచ్గా నేను ఏం చేస్తానంటే మెంతిపొడి అండి. ఎంత కమ్మటి వాసన వచ్చిందంటే నిజంగా అసలు ఆ పక్కన నాకైతే చేపల పులుసు మరుగుతుందంటే అంత మంచిగా అనిపిస్తుంది. తింటుంటే కూడా నిన్నైతే మాకు తింటుంటే కూడా చేపల పులుసు తిన్నంత ఫీలింగ్ వచ్చింది. ఎందుకంటే ముక్క పట్టుకుంటేనే తెలుస్తుంది, వేసుకున్నా కానీ నాకు అది తింటుంటే కూడా బీరకాయ ముక్కలాగా అనిపిస్తలేదండి, చేప ముక్కలాగా అనిపించింది. అంత కమ్మగా ఉంది, చాలా బాగా అనిపించింది. మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నప్పుడు మీరు కూడా ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి. సింపుల్గా అయిపోతుంది, ఈజీగా అయిపోతుంది. చేపల పులుసు తిన్న ఫీలింగ్ రావాలి అంటే ఇలా ట్రై చేయండి. నిజంగా చాలా బాగుంది అబ్బా నిజంగా పులుసు అయితే. ఈరోజు ఉదయం రొట్టెలకు కూడా అదే తిన్నాము. ప్లీజ్ అబ్బా నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అందరికీ నచ్చుతుంది.